వెళ్ళు.
జంతువులు అని చెప్పేసి తక్కువ చేసి అయితే చూడమాకండి. ఆ తల్లి ముందే పిల్లల్ని చంపటం కూడా చేయమాకండి. దయచేసి మీ పుణ్యం ఉంటుందండి. ఇప్పటికన్నా మారండి, మనుషుల్లాగా బతకండి.
కొట్టింది మిమ్మల్ని ఎలానా? తీ కామ్గా కామ్గా తీనా.
ఎగబడిద్దేమో చూసుకో. ఆ తీ తీరా.
హాయ్ అండి, మీరైతే ఫుల్ వీడియో చూడండి, మిస్ అవ్వకుండా. ఫుల్ వీడియో అంటే ఇది మూడు ప్లేస్లో నేను అన్నం పెట్టింది పిల్లలకి. తక్కిన పిల్లలందరూ నేను ఈ వీడియోలో అయితే నేను చూపించనండి. నిన్న చూసే ఉంటారు కదా వీడియో, మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. కొంతమంది పిల్లలే అందులో ఉంటారు, ఇందులో కూడా కొంతమంది ఉంటారండి పిల్లలు వచ్చేసి. ఎందుకంటే మనుషులు చేసిన తప్పుకి పిల్లలు శిక్ష అనిపిస్తున్నారు. అంటే వాళ్ళు మూగజీవులు కదా, నోరు లేదు కదా, వాళ్ళు ఏం చేస్తారు? మనం నోరుండి అన్ని తప్పులు చేస్తున్నాం. వాళ్ళు మూగజీవులు ఏదన్నా చిన్న అరుపులు అరిచినా సరే గయ్యిలు లేస్తారు, వాళ్ళని చంపటానికి కూడా రెడీగా ఉంటారండి మనుషులు. మరి మనుషులకి మరి మానవత్వం లేని మనుషులు వాళ్ళ మరి మూగజీవులో నాకైతే తెలియట్లేదు. ఆ తల్లి పడే బాధ నాకైతే దగ్గరుండి చూసిన వాళ్ళకి తెలిసిద్దండి ఆ బాధ ఏంటనేది రియల్గా. అదే మనిషి అయితే ఊరుకుంటారా? అదే అంటే జంతువు అనే కదా అలా వదిలేసింది. ఆ తల్లి ఎంత బాధను అనిపిస్తుందంటే అంత బాధను అనిపిస్తుందండి. జంతువైనా సరే మనిషి అయినా ఎవరైనా సరే తల్లి తల్లేనండి. తల్లి ప్రేమ అంతే ఉంటుందండి. దయచేసి జంతువులు అని చెప్పేసి తక్కువ చేసి అయితే చూడమాకండి. ఆ తల్లి ముందే పిల్లల్ని చంపటం కూడా చేయమాకండి. దయచేసి మీ పుణ్యం ఉంటుందండి. ఇప్పటికన్నా మారండి, మనుషుల్లాగా బతకండి. ఇక్కడ చూశారు కదా బుడ్డిది, ఆ బుడ్డిదాన్ని ఎందుకు తరుస్తుంది అనేది, ఎందుకంటే దాని బుడ్డిది చనిపోయింది కాబట్టి బాధేస్తుంది.
పిల్ల ఉబ్బిపోయింది, రాత్రే చనిపోయినట్టుంది. ఇది పిల్ల దగ్గరికి ఎవరిని రానివ్వట్లేగా. ఏ
ఇక్కడ చూశారు కదండి, నేను నైట్ అన్నం పెట్టినప్పుడైతే ఆ బుడ్డి పిల్ల బాగానే ఉందండి. తర్వాత వచ్చేసరికల్లా చనిపోయి ఉందండి. తల్లి మట్టుకు ఆ బుడ్డి దాని పక్కనే కూర్చొని ఉందండి, అసలు కదలట్లేదు. బుడ్డి చనిపోయిందని తెలిసి కూడా.
అసలు పిల్ల దగ్గర నుంచి కదలట్లా, నాకు పిల్లనే చూసుకుంటుంది, పిల్ల పక్కనే. ఇప్పుడు తింటదేమన్నమా? ఏ మీరే కొట్టింది మిమ్మల్ని ఎలానా? తీ కామ్గా కామ్గా తీనా.
ఎగబడిద్దేమో చూసుకో. ఆ తీ తీరా.
అడిగితే సన్ని చూపించి సన్ని చూపించి సాటుగా తీసుకెళ్తున్నాడు. అర్థం అర్థం కూడా వెళ్ళు. ఇప్పుడు ఆ బుడ్డిదాన్ని గబగబ ఎందుకు తీసుకుని వెళ్ళిండంటే వాడు పట్టుకొని తల్లి ఎవరిని పట్టుకొని ఇవ్వట్లేదు అసలుకి, ఏళ్ళే కాదు ఎవరిని దగ్గరకు రానివ్వట్లేదు. తల్లి ఎప్పుడైతే వాళ్ళ మీదకి ఎగబడుతుందో అప్పుడు కామ్గా తీసుకుని వాడు పరిగెత్తిండు. సన్నీ వచ్చేసి పిల్లని తీసుకొని, లేదంటే పిల్లని రానివ్వట్లేదు కదా అందుకనే. మరి ఇక్కడ ఉంటే అవన్నీ పీక తింటాయి కదా పిల్ల అంటే బాగా ఉబ్బిపోయి ఉంది పిల్ల వచ్చేసి. ఇక తల్లి ప్రేమకి మనం ఏం చేయలేం కదా, అది చూడకోకుండా తీసుకెళ్ళినాడు. అయ్యల్లు అన్నట్టు.